చంపేయడానికి వస్తారు వాళ్ళు మంత్రులు, మా మంత్రుల దగ్గర.
రైట్ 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 రైట్.
అది ఓకే.
యేసురత్నం గారు, సో మొత్తానికి రేపు ఈ టయానికి వైసీపీ కుర్చీలు ఖాళీ చేస్తుంది ఎమ్మెల్యేలు మంత్రులు అంటున్నారు వర్మ గారు.
వాళ్ళ సంతోషాన్ని మనం ఎందుకు కాదనాలండి? ఎందుకంటే మనం ఎన్ని సర్వేలు చెప్పినా, పెద్దలు ప్రసాద్ గారు చెప్పారు, ఇందాక చెప్పారు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. ఒక కంప్యూటర్ పెట్టేసేసుకొని నలుగురు పిల్లల్ని పెట్టేసేసుకొని చేసేదని చెప్పారు. తర్వాత ప్రసాద్ గారు ఇంకా వివరంగా చెప్పేశారు. నేను కూడా అది ఏకీభవిస్తాను. ఏదేమైనప్పటికి కూడా రేపు ప్రతి ఒక్కళ్ళు ఎవరి ధీమాలు వాళ్ళవి, ఎవరి ధీమాలు వాళ్ళవి. మీరు ఇప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్ మరి పేదలకి పెత్తందారులకి అనేది మేము 5 సంవత్సరాల నుంచి కూడా మా వాయిస్ అదే.
ఓకే,
పేదలకి పెత్తందారులకు మధ్య జరిగే పోరాటము. ఈ పోరాటంలో అంత
అయితే ఒకటి యేసురత్నం గారు, ఒకవేళ రేపొద్దున కూటమి గనక ప్రభుత్వంలోకి వస్తే సో వాళ్ళు పేదల వైపు ఉండాలనుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారుడు అనుకోవాలి.
అది ఇప్పుడు అది నేను అక్కడికే
నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఆయన పేదల వైపు ఉన్నారని కూటమి పెత్తందారులు అనుకోవాలి.
నేను అక్కడికే వస్తున్నాను. రేపు చూడండి, మేమంత వాళ్ళెంత ధైర్యంగా ఉన్నారో మేము మా ముఖ్యమంత్రి గారు మా కేడర్ అంతా కూడా అంతే ధైర్యంగా ఉన్నాము.
రైట్.
రేపు మీరు భారతదేశ చరిత్ర తీసుకోండి బ్రహ్మనాయుడు గారు, భారతదేశ చరిత్ర తీసుకోండి. పేదల భారతదేశ చరిత్రలో అత్యధిక సంవత్సరాలు కంటిన్యూగా ముఖ్యమంత్రి పదవి చేసిన ముఖ్యమంత్రుల్ని నాయకుల్ని మీరు చూసినట్టయితే మీరు ఫస్ట్ ఎవరి పేరు చెప్తారు? మీరు చెప్పండి, మీ నోటితో చెప్పండి, నేనేదో కాదు. జ్యోతి బాస్ గారి పేరు చెప్తారా?
వద్దులండి, నేను చెప్తే బాగోదులండి యేసురత్నం గారు.
జ్యోతి బాస్ గారు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ ఇన్ని సంవత్సరాలు చేశారని. తర్వాత నవీన్ పట్నాయక్ గారి పేరు చెప్తారా? మరి పవన్ కుమార్ సిక్కిం. ఇట్లా మనం మీరు ఎవరినైనా తీసుకో, జ్యోతి బాస్ గారు ఎవరి పక్షాన మనిషి అండి ఆయన? మరి నవీన్ పట్నాయక్ గారు
సో అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదల పక్షాన నిలబడ్డారంటారు.
రేపు జరగబోయే పోరాటం పేదలకేనో పెత్తందారులకి అనేది మేము చెప్తున్నాము.
Right right right
మేమేంటంటే ఒకటే, వినండి వినండి, మేమేంటంటే ఒకటేనండి, మేము పేదవాడికి ఆకలి తీర్చాము, పేదవాడికి గూడిచ్చాము, విద్య ఇచ్చాము, వైద్యం ఇచ్చాము.
right
మరి ఒక్కొక్క ఇంట్లో అవ్వాతాతలకి బయట నెట్టేసే రోజుల్లో నుంచి వాళ్ళని ప్రేమగా చూసుకునే విధంగా అవ్వాతాతలకి ఇచ్చేసాము. ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
right right right.
ఇవన్నీ కూడా నిన్న ఒక డిబేట్ లో చూశానండి, ఇంగ్లీష్ డిబేట్ అది నిన్న జరిగింది.
Yesuratnam గారు సమయం లేదు, సమయం లేదు.
ఇంగ్లీష్ డిబేట్ లో ఒకటి చూశానండి. ఇంగ్లీష్ డిబేట్ లో ఏమన్నారు, అర్బన్ ఏరియాస్ లో మరి తెలుగుదేశానికి కూటమికి మంచి ఓటింగ్ ఉంది. అదే రూరల్ ఏరియాస్కి పోయేసరికి మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దాన్ని బేస్ చేసుకొని ఓటేయటం జరిగింది. మరి పెద్దలు అన్నట్టుగా కేవలం ఇంకొక 15 గంటలు 20 గంటల లోపల మొత్తం క్లియర్గా వస్తుంది కాబట్టి మా డెఫినెట్ గా మేము పేదల పక్షాన ఉన్నాము, మాకు విజయం తథ్యం మాకు.
Right right right. యేసురత్నం గారు సమయం లేదు. శాంతిప్రసాద్ రైట్. శాంతిప్రసాద్ గారు ఫైనల్గా ఓకే. రైట్ రైట్ ఒక విషయం శాంతిప్రసాద్ గారు, ఒకవేళ రేపు ఎన్నికల్లో ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే సో ఆయన పేదల వైపు నిలబడ్డారని అనుకోవాలి.
అది నమస్కారం.
అదేవిధంగా కూటమి కనుక ఓడిపోతే కూటమి పెత్తందారుల కూటమి అని చెప్పేసి కూటమిని నిర్ధారించాల్సిన అవసరం ఉంది అనేది యేసురత్నం గారి అభిప్రాయం. ఏమంటారు?
ఇది ఇది ఒక నిమిషం, మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
పేజీ నంబర్ అది 40 తీయాలి.
భారతదేశంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. భారతదేశం అంతా కూడా ఈ సంక్షేమ పథకాలు భారతదేశంలో ఉన్న చాలా మంది ముఖ్యమంత్రులు ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
రైట్ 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 సమయం లేదండి యేసురత్నం గారు.
ఎందుకంటే ఇది కూడా గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు చాలా మంది చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు
రైట్.
సరే, ఇప్పుడు
ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
యేసురత్నం గారు సమయం లేదు. శాంతిప్రసాద్ గారు
మేము అత్యంత గౌరవించే వైసీపీ నాయకులు అతి తక్కువ మందిలో యేసురత్నం గారు వాళ్ళు కాబట్టి ఆయన అన్న మాటలు నేను కాదనలేను, కానీ ఆ ఛాన్స్ లేదు, స్కోప్ లేదు.
Thank you, thank you.
సో ఆయన ఆశపడుతున్నారు అంతేగాని ఛాన్స్ లేదంటారు.
జగన్ రెడ్డికి అత్యంత ఇష్టమైన పదం రివర్స్, 2019 రివర్స్. ఇంకా మాకు అనుకూలంగా ఎక్కువ అయినా రావచ్చు, ఆయన ఇంకా తగ్గచ్చు.
ఓకే.
ఒకటైతే చెప్తాను సార్, ఇటువంటి రాక్షస పాలన 7 సంవత్సరాల పాలన భవిష్యత్తులో చూడము. ఇక ఇటువంటి పాలన ఎవరు కూడా ఆహ్వానించరు, ఆశీర్వదించరు.
రైట్ రైట్
కాకపోతే మా ఉండటం వల్ల మేమేం మాట్లాడలేకపోతాం.
రైట్.
ఈయన.
శాంతిప్రసాద్ గారు సమయం లేదు, చూద్దాం మరొక 15 గంటల్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది కూడా చాలా స్పష్టంగా తెలిసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో జగదీష్ గారు, మనం రేపు ఎవరు గెలిస్తే వారే పేదవారి వైపు నిలబడ్డారని అనుకోవాలి అంతే కదా? రైట్ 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 మీ మీ వాయిస్ మీట్లో ఉంది జగదీష్ గారు, మీ వాయిస్ మీట్లో ఉంది.
Okay, hello,
yeah yeah ఎవరు గెలిస్తే వారు పేదల వైపు నిలబడ్డారని అనుకోవాలి.
ఖచ్చితంగా ఇది మంచి మంచి మాట. ఇది మనం ఇక్కడ డిబేట్ లో ఉన్నటువంటి పెద్దలు వర్మ గారు కావచ్చు, యేసురత్నం గారు కావచ్చు, శాంతి ప్రసాద్ కావచ్చు, ఒక 2-3 రోజుల్లో ఈ రేపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడదాం. అయితే ఒక్క విషయం, పేదల పక్షాన ఉన్నానని చెప్పుకుంటున్న సీఎం గారు, గంటకు 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రయాణం చేసే సీఎం గారు పేదల పక్షాన ఉంటే మరి జ్యోతి బసుతో పోల్చుకోవడానికి మా జగన్మోహన్ రెడ్డికి అర్హత ఉందా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చర్చించాలి.
రైట్.
జ్యోతి బసు జీవన విధానాన్ని జగన్మోహన్ రెడ్డితో పోల్చడాన్ని మాత్రం నేను ఖండిస్తున్నాను. ఆయనకి ఈయనకి పొంతన లేదు. సో దీనిపైన ఒక డిబేట్ పెట్టాలని ఇదే ప్యానలిస్టులు అందరూ ఉండాలి.
తప్పకుండా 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 సమయం లేదండి. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు శాంతిప్రసాద్ గారు, చంద్రగిరి యేసురత్నం గారు, ఎస్వీఎస్ఎన్ వర్మ గారు, జగదీష్ గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఇవాళ మిడ్ డే డిబేట్. చూస్తూనే ఉండండి, keep watching Prime9 News.